రామాయణంలో సుందరకాండకు ఎంత ప్రాముఖ్యత ఉందో, మహాభారతంలో ఉద్యోగపర్వానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉందని అంటారు. ఎందుకంటే ఇది కేవలం యుద్ధానికి ముందు జరిగిన సన్నాహాల కథ కాదు. ఇది అసలైన స్ట్రాటజీ, డిప్లొమసీ, ఇంకా మనుషుల సైకాలజీ మీద ఒక డీప్ స్టడీ. రాబోయే మహాసంగ్రామాన్ని ఆపడానికి జరిగిన ఒక కీలకమైన మీటింగ్ వెనుకున్న ఆ రాజనీతి ఏంటో పదండి ఈరోజు లోతుగా చూద్దాం. మహాభారతంలో జరిగిన ఈ యుద్ధసభను మనం కేవలం ఒక పౌరాణిక ఘట్టంగా కాకుండా దౌత్యం అంటే డిప్లొమసీలో ఒక మాస్టర్ క్లాస్లా చూడబోతున్నాం. ఎందుకంటే ఇక్కడ తీసుకున్న నిర్ణయాలు, జరిగిన వాదనలు వేలేళ్ల తర్వాత కూడా ఈరోజు మన బిజినెస్ డీల్స్లో, రాజకీయ చర్చల్లో ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటాయి. సరే, మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా అసలా సభకు దారితీసిన పరిస్థితులేంటో చూద్దాం. ఆ తరువాత కృష్ణుడు దౌత్యాన్ని ఎలా మొదలుపెట్టాడో తెలుసుకుందాం. అక్కడ్నుంచి ఇద్దరు సోదరుల మధ్య జరిగిన భీకరమైన వాదనలోకి వెళ్తాం. వాళ్ల వాదనను ఒక ప్రాక్టికల్ లీడర్ ఎలా ముగించాడో చూసి, చివరగా ఈ మొత్తం చర్చ నుంచి మనం నేర్చుకోవాల్సిన నాలుగు దౌత్య శైలుల గురించి మాట్లాడుకుందాం.
సో కథ ఇక్కడే మొదలవుతోంది. ఆలోచించండి, 13 ఏళ్లు కఠినమైన వనవాసం, ఎవరికీ తెలియకుండా అజ్ఞాతవాసం అన్నీ పూర్తి చేసుకుని పాండవులు తిరిగొచ్చారు. ఇప్పుడు వాళ్ల ముందున్నది ఒకే ఒక్క పెద్ద ప్రశ్న. తమకు న్యాయంగా రావాల్సిన రాజ్యం శాంతితో దక్కుతుందా, లేక యుద్ధం తప్పదా? ఈ ప్రశ్నకి సమాధానం వెతకడానికే ఈ మహాసభ. అయితే ఈ చర్చను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న ఫ్రేమ్వర్క్ని మనసులో పెట్టుకోవాలి. మన ప్రాచీన గ్రంథాలు రాయబారుల్ని, అంటే డిప్లొమాట్స్ని నాలుగు రకాలుగా చూస్తాయి. మొహమాటం లేకుండా నిజాన్ని చెప్పేవాళ్లు కొందరైతే, గొడవను ఇంకా పెద్దది చేసేవాళ్లు మరికొందరు. ఇప్పుడు మనం చూడబోయే సభలో ఒక్కో లీడర్ ఈ నాలుగు శైలుల్లో ఒక్కదాన్ని ప్రతిబింబిస్తాడు. ఎవరెవరో గమనిస్తూ ఉందాం, చాలా ఆసక్తిగా ఉంటుంది.
సభ నిశ్శబ్దంగా ఉంది. అందరి చూపులూ ఒక్కరిపైనే, శ్రీకృష్ణుడు. ఆయనే చర్చను ప్రారంభించబోతున్నారు. ఆయన చెప్పేది కేవలం ఒక అభిప్రాయం కాదు. ఆ తర్వాత జరగబోయే చర్చ మొత్తానికి అదే పునాది. ఒక రకంగా ఆయనే టోన్ సెట్ చేయబోతున్నాడు.
కృష్ణుడు ఎంత తెలివిగా వాదిస్తున్నాడో చూడండి. ఆయన ఏమంటున్నారంటే, 1. పాండవుల మాట నిలబెట్టుకున్నారు, అన్యాయమైన ఒప్పందాన్ని గౌరవించారు. 2. మన లక్ష్యం గొడవ కాదు, రెండు వైపులా నష్టం జరగకుండా న్యాయమైన పరిష్కారం. 3. వాళ్ళు అడిగేది వేరేవాళ్లది కాదు, తమ సొంత రాజ్యాన్నే. అందుకే ముందుగా ఒక మంచి రాయబారిని పంపి వాళ్ల మనసులో ఏముందో తెలుసుకుందాం. అప్పటికి వినకపోతే అప్పుడికి యుద్ధమే చివరిదారి. గమనించారా? ఇది బలహీనత కాదు, ఇది ధర్మం వైపు నిలబడి శాంతికి చివరి అవకాశమివ్వడం. మేము శాంతి కోరుకుంటున్నాం, కాని యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్పకనే చెప్పడం. ఇదే కదా అసలైన రాజనీతి.
కృష్ణుడు అంత ప్రశాంతంగా చెప్పిన తర్వాత సభలో ఒక్కసారిగా వేడి రాజుకుంది. ఇప్పుడు సీన్లోకి ఇద్దరొస్తున్నారు. ఒకరు కృష్ణుడి అన్న బలరాముడు, మరొకరు పాండవుల వీరాభిమాని సాత్యకి. ఇద్దరివీ పూర్తి ఆపోజిట్ ఐడియాలు. ఒకటి శాంతి అయితే మరొకటి శక్తి. ఇక చూడండి వాళ్ల మధ్య ఎలాంటి వాగ్వాదం జరగబోతుందో.
అసలు గొడవకు మూలమేంటి? తప్పు ఎవరిది? ఇక్కడే ఇద్దరి మధ్య తేడా వస్తుంది. బలరాముడేమంటాడంటే, అవును, వాళ్లను మోసం చేసి ఉండొచ్చు, కాని ధర్మరాజు కూడా ఆడటంలో అంత నైపుణ్యం లేకపోయినా జూదం ఆడాలని ఆశ ఉంది కదా, అది కూడా తప్పే అంటాడు. కాని సాత్యకి ఒప్పుకోడు. కాదు, వాళ్లను కావాలనే ప్లాన్ ప్రకారం మోసం చేశారు, వాళ్లు బాధితులు మాత్రమే అని వాదిస్తాడు. చూశారా, ఒకే సంఘటన, రెండు వేర్వేరు కోణాలు. ఇక వాళ్ల వ్యూహాల దగ్గరికి వస్తే అసలు పొంతనే లేదు. బలరాముడంటాడు, మనం పంపే రాయబారి చాలా వినయంగా, మెత్తగా మాట్లాడాలి, శాంతితోనే పని జరగాలి, లేదంటే రెండు వైపులా నాశనమే అని. కాని సాత్యకికి ఇది నచ్చదు. తలవంచడమా? యోధులకు ఆ పని లేదు. మనం మన సైన్యాన్ని చూపించి వాళ్లను భయపెట్టాలి, అప్పుడే దారికొస్తారు అంటాడు. ఒకరు శాంతిమార్గం, ఇంకొకరు శక్తిమార్గం. దౌత్యంలో ఎప్పుడూ ఉండే క్లాష్ ఇది. సాత్యకి ఆవేశం ఏ స్థాయిలో ఉందో ఈ ఒక్కమాట చాలు. ఆ దుర్మార్గుల్ని పట్టుకొచ్చి ధర్మరాజు కాళ్లమీద పడేస్తా, ఒకవేళ ఆయనకది ఇష్టం లేకపోతే అందర్నీ యమలోకానికి పంపించేస్తా అంటున్నాడు. అంటే అతని దృష్టిలో ఇక చర్చలకు టైమైపోయింది. ఇప్పుడు యాక్షన్ మాత్రమే. సంధి, క్షమ లాంటి వాటికి చోటు లేదు. గెలుపు లేదా మరణం, అంతే.
సభలో ఇలా ఎమోషన్స్ పీక్స్కి వెళ్ళిపోతున్నప్పుడు ఒక అనుభవజ్ఞుడు ద్రుపద మహారాజు లేచి నిలబడతాడు. ఆయన ఈ వాదనలన్నింటినీ పక్కనపెట్టి ఒక ప్రాక్టికల్, పనిచేసే ప్లాన్ను అందరి ముందు ఉంచుతాడు.
ద్రుపదుడి బలమేంటంటే ఆయన చాలా రియలిస్టిక్గా ఆలోచిస్తాడు. ఆయన దృష్టిలో దుర్యోధనుడు మంచివాడు కాదు, వాడు క్రూరుడు, పేరాశపరుడు, మూర్ఖుడు. అలాంటి వాడితో మనం మెత్తగా మాట్లాడితే దాన్ని మన బలహీనత అనుకుంటాడు, అడ్వాంటేజ్ తీసుకుంటాడు అంటాడు. ఎంత నిజం కదా! ఏ స్ట్రాటజీకైనా ఫస్ట్ స్టెప్ మన ఎదిరిని సరిగ్గా అంచనా వేయడమే.
ద్రుపదుడు చెప్పిన ఈ మాట చూడండి. గాడిదల ముందు వినయంగా ఉండటం, ఆవుల మీద క్రూరంగా ప్రవర్తించటం ఎంత వేస్టో, దుర్యోధనుడితో మంచిగా మాట్లాడటం కూడా అంతే వేస్ట్ అంటాడు. సింపుల్గా చెప్పాలంటే మన స్ట్రాటజీ మన మంచితనాన్ని బట్టి కాదు, ఎదుటివాడి స్వభావాన్ని బట్టి ఉండాలి. అద్భుతమైన పాయింట్ కదా!
ఇక్కడే ద్రుపదుడి తెలివి బయటపడుతుంది. ఆయన బలరాముడి శాంతి మార్గాన్ని, సాత్యకి శక్తి మార్గాన్ని రెండింటినీ కలిపి ఒకే ప్లాన్గా మార్చేశాడు. అదేంటంటే, ఒకటి, వెంటనే మన మిత్రులందరికీ కబురు పంపి సైన్యాలను రెడీ చేయండి, యుద్ధానికి సిద్ధంగా ఉండండి. రెండు, అదే సమయంలో శాంతి చర్చల కోసం ఒక గొప్ప రాయబారిని హస్తినాపురానికి పంపండి. చూసారా, ఒకేసారి రెండు పనులు, శాంతి కోసం ప్రయత్నిస్తూనే యుద్ధానికి రెడీ అవ్వడం. దీన్నే మనం prepare for the worst, hope for the best అంటాం.
సరే, ఇప్పుడు ఈ మొత్తం చర్చను మనం మొదట మాట్లాడుకున్న ఆ నాలుగు దౌత్య శైలులతో కనెక్ట్ చేసి చూద్దాం. ఎందుకంటే కృష్ణుడు, బలరాముడు, సాత్యకి వీళ్ళంతా కేవలం పాత్రలు కాదు, వాళ్ళు టైమ్లెస్ స్ట్రాటజిక్ మోడల్స్. ఇప్పుడు ఈ టేబుల్ని మళ్ళీ చూస్తే మనకంతా క్లియర్గా అర్థమవుతుంది. కృష్ణుడు ఆయన ఒక బ్యాలెన్స్డ్ నెగోషియేటర్, ఎవరికీ నష్టం కలగకుండా పని జరగాలని చూస్తాడు. ఇక సాత్యకి ఆయనొక ఫోర్స్ఫుల్ డిప్లొమాట్, బలంతోనే దారికి తేవాలని నమ్ముతాడు. మరి ద్రుపదుడు? ఆయనే అసలైన ప్రాగ్మాటిస్ట్. ఈ రెండింటినీ కలిపి ఒక పక్కా ప్లానేస్తాడు. ఈ కథ మనకు చెప్పేది ఒకటే, దౌత్యంలో ఒక్కటే సరియైన మార్గముండదు. సిచ్యువేషన్ని బట్టి సరియైన స్టైల్ని వాడాలి.
సో ఈ మొత్తం చర్చ నుంచి మనం నేర్చుకోవలసిన అసలైన పాఠాలేంటి? 1, మీ ఎదురు ఎవరో సరిగ్గా తెలుసుకోండి. 2, మెత్తగా మాట్లాడితే ప్రతిసారీ పని అవ్వదు. 3, శాంతి చర్చలు జరుపుతున్నప్పుడే యుద్ధానికి సిద్ధంగా ఉండాలి. 4, నిజమైన గెలుపు కావాలంటే ఆదర్శం, బలం, ప్రాక్టికాలిటీ ఈ మూడింటినీ కలపాలి. సింపుల్గా చెప్పాలంటే దౌత్యమనేది one size fits all formula కాదు. ఈ సూత్రాలు వేల ఏళ్ల నాటివైనా ఇవాల్టి మన ఆఫీస్ మీటింగ్స్ నుంచి దేశాల మధ్య గొడవల వరకు అన్నిటికీ వర్తిస్తాయి. సరే, ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఏదైనా ఒక కాన్ఫ్లిక్ట్లో, ఒక సమస్యలో మనలో ప్రతి ఒక్కరూ ఏ పాత్ర పోషిస్తాం? శాంతి కోరుకునేవాళ్లమా? బలంతో గెలవాలనుకునే యోధుడిలా ఉంటామా? లేక ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసే ప్రాగ్మాటిస్ట్లా ఆలోచిస్తామా? బహుశా ఈ కథ మనకు నేర్పే చివర పాఠం ఇదేనేమో. ఈ మూడింటి మధ్య సరైన బ్యాలెన్స్ సాధించడమే అసలైన తెలివి.